నమస్తే, welcome to B R K. నేను చక్కర్ల ఝాన్సీ. వింత వ్యాధితో బాధపడుతున్న అజిత్ ఆ పని చేయడానికి చాలా కష్టపడతాడట. సినిమా ఇండస్ట్రీలోనే టాప్ హీరోగా దూసుకుపోతున్నాడు అజిత్. ఆయన సినిమా వస్తుందంటే చాలు అభిమానులు పూనకాలతో ఊగిపోతుంటారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ సికింద్రాబాద్ కుర్రాడు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నాడు. హీరోగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ స్టార్ హీరోగా మారాడు కోలీవుడ్ హీరో అజిత్. అజిత్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తమిళంలో ఇప్పటి వరకు దాదాపు అరవై మూడు చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవలే గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు ముందు విడుదలైన విడాముయార్చి సైతం మెప్పించింది. ఇటు సినిమాలో నటిస్తూనే అటు తనకు ఇష్టమైన కార్ రేసింగ్లో పాల్గొంటున్నాడు అజిత్. తెలుగులో విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉన్న హీరోలో అజిత్ కూడా ఒకరు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మే ఒకటిన సికింద్రాబాద్లో జన్మించిన అజిత్ తండ్రి పి సుబ్రహ్మణ్యం కేరళకు చెందిన వ్యక్తి. చిన్నప్పటి నుంచి చదువుపై అంతగా ఆసక్తి లేని అజిత్ కేవలం పదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్నారు. ఆ తర్వాత బైక్ మెకానిక్గా పనిచేశాడు. చదువులో ప్రావీణ్యం లేకపోయినా తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం అలాగే ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా మాట్లాడతాడు. తెలుగు, తమిళంలో అనేక హిట్ చిత్రాల్లో నటించి టాప్ హీరోగా ఎదిగాడు అజిత్. అజిత్ ప్రస్తుతం వరుసగా సినిమాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే అజిత్ ఓ వింత వ్యాధితో బాధపడుతున్నాడని తెలుస్తోంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో అజిత్ పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలను పంచుకున్నారు అజిత్. రేసింగ్ సినిమాలో బిజీగా ఉండటంతో కుటుంబ బాధ్యతలు సరిగ్గా చేసుకోలేకపోతున్నాను, అంటే వారిని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. తన భార్య శాలిని అన్ని బాధ్యతలను తీసుకున్నారని, ఆమె లేకపోతే ఇదంతా సాధ్యం కాదు అని అజిత్ తెలిపారు. రీసెంట్ డేస్లో పిల్లలను చూడటం ఎలా అరుదైపోయిందని అన్నారు అజిత్. అలాగే తనకు నిద్రపోవడం చాలా కష్టమని, అంత త్వరగా తనకు నిద్ర రాదు అని, రోజుకు కేవలం నాలుగు గంటలు మాత్రమే నిద్రపోతాను అని అజిత్ తెలిపాడు. చాలా కాలంగా తనకు ఈ సమస్య ఉందని తెలిపారు అజిత్. దాంతో ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.